మెగా కోడలు రామ్ చరణ్ సతీమణి మరో మంచి పనికి శ్రీకారం చుట్టింది. రాముడు కొలువైన అయోధ్యలో అపోలో కేర్ సెంటర్ను ప్రారంభించిందామె. ఈ కేర్ సెంటర్ ద్వారా అయోధ్య రామ మందిరానికి వచ్చే భక్తులకు ఉచితంగా వైద్య సేవలు అందిస్తున్నట్లు మెగా కోడలు తెలిపింది. తాజాగా అయోధ్య రాముడిని దర్శించుకున్న ఆమె అక్కడ ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం అత్యవసర సంరక్షణ కేంద్రాన్ని ప్రారంభించింది. దీనికి సంబంధించిన ఫోటోలను సోషల్ మీడియాలో షేర్ చేసుకున్న ఉపాసన సనాతన ధర్మం గురించి మా తాత చాలా నేర్పించారు. అయోధ్యలో సేవ చేసే అవకాశం లభించడం మాకు గొప్ప ఆశీర్వాదం లాంటిది. తాతయ్య మాటల స్ఫూర్తితోనే అయోధ్య రామ మందిరానికి వచ్చే భక్తులకు ఉచితంగా వైద్య సేవలు అందిస్తున్నాం. ఇప్పటికే తిరుమల, శ్రీశైలం, కేదార్నాథ్, బద్రీనాథ్లో అపోలో ఎమర్జెన్సీ కేర్ సెంటర్ ద్వారా భక్తులకు ఉచిత సేవలు అందిస్తున్నాం. ఇప్పుడు రామ జన్మభూమిలో సేవ చేయటం నా అదృష్టం. ఈ అవకాశం కల్పించిన ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక ధన్యవాదాలు అని ఉపాసన పేర్కొంది. ప్రస్తుతం మెగా కోడలు షేర్ చేసిన పోస్ట్ సామాజిక మాధ్యమాల్లో వైరల్గా మారింది. ఉపాసన చాలా మంచి పని చేసిందంటూ మెగా అభిమానులు, నెటిజన్లు ప్రశంసల వర్షం కురిపిస్తున్నారు. ఇక రామ్ చరణ్ సినిమాల విషయానికి వస్తే గేమ్ చేంజర్ సినిమా త్వరలోనే ప్రేక్షకుల ముందుకు రానుంది. శంకర్ దర్శకత్వంలో తెరకెక్కిన ఈ పొలిటికల్ యాక్షన్ థ్రిల్లర్లో బాలీవుడ్ బ్యూటీ కియారా అద్వానీ హీరోయిన్గా నటిస్తుంది. దిల్ రాజు నిర్మాతగా వ్యవహరిస్తున్నారు. ఎస్ఎస్ తమన్ సంగీతం అందిస్తున్నారు. ఇప్పటికే అన్ని హంగులను పూర్తి చేసుకున్న ఈ సినిమా సంక్రాంతి కానుకగా జనవరి పదిన రిలీజ్ కానుంది. మెగా కోడలు రామ్ చరణ్ సతీమణి మరో మంచి పనికి శ్రీకారం చుట్టింది. రాముడు కొలువైన అయోధ్యలో అపోలో కేర్ సెంటర్ను ప్రారంభించిందామె. ఈ కేర్ సెంటర్ ద్వారా అయోధ్య రామ మందిరానికి వచ్చే భక్తులకు ఉచితంగా వైద్య సేవలు అందిస్తున్నట్లు మెగా కోడలు తెలిపింది. తాజాగా అయోధ్య రాముడిని దర్శించుకున్న ఆమె అక్కడ ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం అత్యవసర సంరక్షణ కేంద్రాన్ని ప్రారంభించింది. దీనికి సంబంధించిన ఫోటోలను సోషల్ మీడియాలో షేర్ చేసుకున్న ఉపాసన సనాతన ధర్మం గురించి మా తాత చాలా నేర్పించారు. అయోధ్యలో సేవ చేసే అవకాశం లభించడం మాకు గొప్ప ఆశీర్వాదం లాంటిది. తాతయ్య మాటల స్ఫూర్తితోనే అయోధ్య రామ మందిరానికి వచ్చే భక్తులకు ఉచితంగా వైద్య సేవలు అందిస్తున్నాం. ఇప్పటికే తిరుమల, శ్రీశైలం, కేదార్నాథ్, బద్రీనాథ్లో అపోలో ఎమర్జెన్సీ కేర్ సెంటర్ ద్వారా భక్తులకు ఉచిత సేవలు అందిస్తున్నాం. ఇప్పుడు రామ జన్మభూమిలో సేవ చేయటం నా అదృష్టం. ఈ అవకాశం కల్పించిన ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక ధన్యవాదాలు అని ఉపాసన పేర్కొంది. ప్రస్తుతం మెగా కోడలు షేర్ చేసిన పోస్ట్ సామాజిక మాధ్యమాల్లో వైరల్గా మారింది. ఉపాసన చాలా మంచి పని చేసిందంటూ మెగా అభిమానులు, నెటిజన్లు ప్రశంసల వర్షం కురిపిస్తున్నారు. ఇక రామ్ చరణ్ సినిమాల విషయానికి వస్తే గేమ్ చేంజర్ సినిమా త్వరలోనే ప్రేక్షకుల ముందుకు రానుంది. శంకర్ దర్శకత్వంలో తెరకెక్కిన ఈ పొలిటికల్ యాక్షన్ థ్రిల్లర్లో బాలీవుడ్ బ్యూటీ కియారా అద్వానీ హీరోయిన్గా నటిస్తుంది. దిల్ రాజు నిర్మాతగా వ్యవహరిస్తున్నారు. ఎస్ఎస్ తమన్ సంగీతం అందిస్తున్నారు. ఇప్పటికే అన్ని హంగులను పూర్తి చేసుకున్న ఈ సినిమా సంక్రాంతి కానుకగా జనవరి పదిన రిలీజ్ కానుంది.
మెగా కోడలు రామ్ చరణ్ సతీమణి మరో మంచి పనికి శ్రీకారం చుట్టింది. రాముడు కొలువైన అయోధ్యలో అపోలో కేర్ సెంటర్ను ప్రారంభించిందామె. ఈ కేర్ సెంటర్ ద్వారా అయోధ్య రామ మందిరానికి వచ్చే భక్తులకు ఉచితంగా వైద్య సేవలు అందిస్తున్నట్లు మెగా కోడలు తెలిపింది. తాజాగా అయోధ్య రాముడిని దర్శించుకున్న ఆమె అక్కడ ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం అత్యవసర సంరక్షణ కేంద్రాన్ని ప్రారంభించింది. దీనికి సంబంధించిన ఫోటోలను సోషల్ మీడియాలో షేర్ చేసుకున్న ఉపాసన, సనాతన ధర్మం గురించి మా తాత చాలా నేర్పించారు. అయోధ్యలో సేవ చేసే అవకాశం లభించడం మాకు గొప్ప ఆశీర్వాదం లాంటిది. తాతయ్య మాటల స్ఫూర్తితోనే అయోధ్య రామ మందిరానికి వచ్చే భక్తులకు ఉచితంగా వైద్య సేవలు అందిస్తున్నాం. ఇప్పటికే తిరుమల, శ్రీశైలం, కేదార్నాథ్, బద్రీనాథ్లో అపోలో ఎమర్జెన్సీ కేర్ సెంటర్ ద్వారా భక్తులకు ఉచిత సేవలు అందిస్తున్నాం. ఇప్పుడు రామ జన్మభూమిలో సేవ చేయటం నా అదృష్టం. ఈ అవకాశం కల్పించిన ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక ధన్యవాదాలు అని ఉపాసన పేర్కొంది. ప్రస్తుతం మెగా కోడలు షేర్ చేసిన పోస్ట్ సామాజిక మాధ్యమాల్లో వైరల్గా మారింది. ఉపాసన చాలా మంచి పని చేసిందంటూ మెగా అభిమానులు, నెటిజన్లు ప్రశంసల వర్షం కురిపిస్తున్నారు. ఇక రామ్ చరణ్ సినిమాల విషయానికి వస్తే గేమ్ చేంజర్ సినిమా త్వరలోనే ప్రేక్షకుల ముందుకు రానుంది. శంకర్ దర్శకత్వంలో తెరకెక్కిన ఈ పొలిటికల్ యాక్షన్ థ్రిల్లర్లో బాలీవుడ్ బ్యూటీ కియారా అద్వానీ హీరోయిన్గా నటిస్తుంది. దిల్ రాజు నిర్మాతగా వ్యవహరిస్తున్నారు. ఎస్ఎస్ తమన్ సంగీతం అందిస్తున్నారు. ఇప్పటికే అన్ని హంగులను పూర్తి చేసుకున్న ఈ సినిమా సంక్రాంతి కానుకగా జనవరి పదిన రిలీజ్ కానుంది. మెగా కోడలు రామ్ చరణ్ సతీమణి మరో మంచి పనికి శ్రీకారం చుట్టింది. రాముడు కొలువైన అయోధ్యలో అపోలో కేర్ సెంటర్ను ప్రారంభించిందామె. ఈ కేర్ సెంటర్ ద్వారా అయోధ్య రామ మందిరానికి వచ్చే భక్తులకు ఉచితంగా వైద్య సేవలు అందిస్తున్నట్లు మెగా కోడలు తెలిపింది. తాజాగా అయోధ్య రాముడిని దర్శించుకున్న ఆమె అక్కడ ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం అత్యవసర సంరక్షణ కేంద్రాన్ని ప్రారంభించింది. దీనికి సంబంధించిన ఫోటోలను సోషల్ మీడియాలో షేర్ చేసుకున్న ఉపాసన, సనాతన ధర్మం గురించి మా తాత చాలా నేర్పించారు. అయోధ్యలో సేవ చేసే అవకాశం లభించడం మాకు గొప్ప ఆశీర్వాదం లాంటిది. తాతయ్య మాటల స్ఫూర్తితోనే అయోధ్య రామ మందిరానికి వచ్చే భక్తులకు ఉచితంగా వైద్య సేవలు అందిస్తున్నాం. ఇప్పటికే తిరుమల, శ్రీశైలం, కేదార్నాథ్, బద్రీనాథ్లో అపోలో ఎమర్జెన్సీ కేర్ సెంటర్ ద్వారా భక్తులకు ఉచిత సేవలు అందిస్తున్నాం. ఇప్పుడు రామ జన్మభూమిలో సేవ చేయటం నా అదృష్టం. ఈ అవకాశం కల్పించిన ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక ధన్యవాదాలు అని ఉపాసన పేర్కొంది. ప్రస్తుతం మెగా కోడలు షేర్ చేసిన పోస్ట్ సామాజిక మాధ్యమాల్లో వైరల్గా మారింది. ఉపాసన చాలా మంచి పని చేసిందంటూ మెగా అభిమానులు, నెటిజన్లు ప్రశంసల వర్షం కురిపిస్తున్నారు. ఇక రామ్ చరణ్ సినిమాల విషయానికి వస్తే గేమ్ చేంజర్ సినిమా త్వరలోనే ప్రేక్షకుల ముందుకు రానుంది. శంకర్ దర్శకత్వంలో తెరకెక్కిన ఈ పొలిటికల్ యాక్షన్ థ్రిల్లర్లో బాలీవుడ్ బ్యూటీ కియారా అద్వానీ హీరోయిన్గా నటిస్తుంది. దిల్ రాజు నిర్మాతగా వ్యవహరిస్తున్నారు. ఎస్ఎస్ తమన్ సంగీతం అందిస్తున్నారు. ఇప్పటికే అన్ని హంగులను పూర్తి చేసుకున్న ఈ సినిమా సంక్రాంతి కానుకగా జనవరి పదిన రిలీజ్ కానుంది.
మెగా కోడలు రామ్ చరణ్ సతీమణి మరో మంచి పనికి శ్రీకారం చుట్టింది. రాముడు కొలువైన అయోధ్యలో అపోలో కేర్ సెంటర్ను ప్రారంభించిందామె. ఈ కేర్ సెంటర్ ద్వారా అయోధ్య రామ మందిరానికి వచ్చే భక్తులకు ఉచితంగా వైద్య సేవలు అందిస్తున్నట్లు మెగా కోడలు తెలిపింది. తాజాగా అయోధ్య రాముడిని దర్శించుకున్న ఆమె అక్కడ ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం అత్యవసర సంరక్షణ కేంద్రాన్ని ప్రారంభించింది. దీనికి సంబంధించిన ఫోటోలను సోషల్ మీడియాలో షేర్ చేసుకున్న ఉపాసన సనాతన ధర్మం గురించి మా తాత చాలా నేర్పించారు. అయోధ్యలో సేవ చేసే అవకాశం లభించడం మాకు గొప్ప ఆశీర్వాదం లాంటిది. తాతయ్య మాటల స్ఫూర్తితోనే అయోధ్య రామ మందిరానికి వచ్చే భక్తులకు ఉచితంగా వైద్య సేవలు అందిస్తున్నాం. ఇప్పటికే తిరుమల, శ్రీశైలం, కేదార్నాథ్, బద్రీనాథ్లో అపోలో ఎమర్జెన్సీ కేర్ సెంటర్ ద్వారా భక్తులకు ఉచిత సేవలు అందిస్తున్నాం. ఇప్పుడు రామ జన్మభూమిలో సేవ చేయటం నా అదృష్టం. ఈ అవకాశం కల్పించిన ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక ధన్యవాదాలు అని ఉపాసన పేర్కొంది. ప్రస్తుతం మెగా కోడలు షేర్ చేసిన పోస్ట్ సామాజిక మాధ్యమాల్లో వైరల్గా మారింది. ఉపాసన చాలా మంచి పని చేసిందంటూ మెగా అభిమానులు, నెటిజన్లు ప్రశంసల వర్షం కురిపిస్తున్నారు. ఇక రామ్ చరణ్ సినిమాల విషయానికి వస్తే గేమ్ చేంజర్ సినిమా త్వరలోనే ప్రేక్షకుల ముందుకు రానుంది. శంకర్ దర్శకత్వంలో తెరకెక్కిన ఈ పొలిటికల్ యాక్షన్ థ్రిల్లర్లో బాలీవుడ్ బ్యూటీ కియారా అద్వానీ హీరోయిన్గా నటిస్తుంది. దిల్ రాజు నిర్మాతగా వ్యవహరిస్తున్నారు. ఎస్ఎస్ తమన్ సంగీతం అందిస్తున్నారు. ఇప్పటికే అన్ని హంగులను పూర్తి చేసుకున్న ఈ సినిమా సంక్రాంతి కానుకగా జనవరి పదిన రిలీజ్ కానుంది. మెగా కోడలు రామ్ చరణ్ సతీమణి మరో మంచి పనికి శ్రీకారం చుట్టింది. రాముడు కొలువైన అయోధ్యలో అపోలో కేర్ సెంటర్ను ప్రారంభించిందామె. ఈ కేర్ సెంటర్ ద్వారా అయోధ్య రామ మందిరానికి వచ్చే భక్తులకు ఉచితంగా వైద్య సేవలు అందిస్తున్నట్లు మెగా కోడలు తెలిపింది. తాజాగా అయోధ్య రాముడిని దర్శించుకున్న ఆమె అక్కడ ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం అత్యవసర సంరక్షణ కేంద్రాన్ని ప్రారంభించింది. దీనికి సంబంధించిన ఫోటోలను సోషల్ మీడియాలో షేర్ చేసుకున్న ఉపాసన సనాతన ధర్మం గురించి మా తాత చాలా నేర్పించారు. అయోధ్యలో సేవ చేసే అవకాశం లభించడం మాకు గొప్ప ఆశీర్వాదం లాంటిది. తాతయ్య మాటల స్ఫూర్తితోనే అయోధ్య రామ మందిరానికి వచ్చే భక్తులకు ఉచితంగా వైద్య సేవలు అందిస్తున్నాం. ఇప్పటికే తిరుమల, శ్రీశైలం, కేదార్నాథ్, బద్రీనాథ్లో అపోలో ఎమర్జెన్సీ కేర్ సెంటర్ ద్వారా భక్తులకు ఉచిత సేవలు అందిస్తున్నాం. ఇప్పుడు రామ జన్మభూమిలో సేవ చేయటం నా అదృష్టం. ఈ అవకాశం కల్పించిన ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక ధన్యవాదాలు అని ఉపాసన పేర్కొంది. ప్రస్తుతం మెగా కోడలు షేర్ చేసిన పోస్ట్ సామాజిక మాధ్యమాల్లో వైరల్గా మారింది. ఉపాసన చాలా మంచి పని చేసిందంటూ మెగా అభిమానులు, నెటిజన్లు ప్రశంసల వర్షం కురిపిస్తున్నారు. ఇక రామ్ చరణ్ సినిమాల విషయానికి వస్తే గేమ్ చేంజర్ సినిమా త్వరలోనే ప్రేక్షకుల ముందుకు రానుంది. శంకర్ దర్శకత్వంలో తెరకెక్కిన ఈ పొలిటికల్ యాక్షన్ థ్రిల్లర్లో బాలీవుడ్ బ్యూటీ కియారా అద్వానీ హీరోయిన్గా నటిస్తుంది. దిల్ రాజు నిర్మాతగా వ్యవహరిస్తున్నారు. ఎస్ఎస్ తమన్ సంగీతం అందిస్తున్నారు. ఇప్పటికే అన్ని హంగులను పూర్తి చేసుకున్న ఈ సినిమా సంక్రాంతి కానుకగా జనవరి పదిన రిలీజ్ కానుంది.
మెగా కోడలు రామ్ చరణ్ సతీమణి మరో మంచి పనికి శ్రీకారం చుట్టింది. రాముడు కొలువైన అయోధ్యలో అపోలో కేర్ సెంటర్ను ప్రారంభించిందామె. ఈ కేర్ సెంటర్ ద్వారా అయోధ్య రామ మందిరానికి వచ్చే భక్తులకు ఉచితంగా వైద్య సేవలు అందిస్తున్నట్లు మెగా కోడలు తెలిపింది. తాజాగా అయోధ్య రాముడిని దర్శించుకున్న ఆమె అక్కడ ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం అత్యవసర సంరక్షణ కేంద్రాన్ని ప్రారంభించింది. దీనికి సంబంధించిన ఫోటోలను సోషల్ మీడియాలో షేర్ చేసుకున్న ఉపాసన సనాతన ధర్మం గురించి మా తాత చాలా నేర్పించారు. అయోధ్యలో సేవ చేసే అవకాశం లభించడం మాకు గొప్ప ఆశీర్వాదం లాంటిది. తాతయ్య మాటల స్ఫూర్తితోనే అయోధ్య రామ మందిరానికి వచ్చే భక్తులకు ఉచితంగా వైద్య సేవలు అందిస్తున్నాం. ఇప్పటికే తిరుమల, శ్రీశైలం, కేదార్నాథ్, బద్రీనాథ్లో అపోలో ఎమర్జెన్సీ కేర్ సెంటర్ ద్వారా భక్తులకు ఉచిత సేవలు అందిస్తున్నాం. ఇప్పుడు రామ జన్మభూమిలో సేవ చేయటం నా అదృష్టం. ఈ అవకాశం కల్పించిన ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక ధన్యవాదాలు అని ఉపాసన పేర్కొంది. ప్రస్తుతం మెగా కోడలు షేర్ చేసిన పోస్ట్ సామాజిక మాధ్యమాల్లో వైరల్గా మారింది. ఉపాసన చాలా మంచి పని చేసిందంటూ మెగా అభిమానులు, నెటిజన్లు ప్రశంసల వర్షం కురిపిస్తున్నారు. ఇక రామ్ చరణ్ సినిమాల విషయానికి వస్తే గేమ్ చేంజర్ సినిమా త్వరలోనే ప్రేక్షకుల ముందుకు రానుంది. శంకర్ దర్శకత్వంలో తెరకెక్కిన ఈ పొలిటికల్ యాక్షన్ థ్రిల్లర్లో బాలీవుడ్ బ్యూటీ కియారా అద్వానీ హీరోయిన్గా నటిస్తుంది. దిల్ రాజు నిర్మాతగా వ్యవహరిస్తున్నారు. ఎస్ఎస్ తమన్ సంగీతం అందిస్తున్నారు. ఇప్పటికే అన్ని హంగులను పూర్తి చేసుకున్న ఈ సినిమా సంక్రాంతి కానుకగా జనవరి పదిన రిలీజ్ కానుంది. మెగా కోడలు రామ్ చరణ్ సతీమణి మరో మంచి పనికి శ్రీకారం చుట్టింది. రాముడు కొలువైన అయోధ్యలో అపోలో కేర్ సెంటర్ను ప్రారంభించిందామె. ఈ కేర్ సెంటర్ ద్వారా అయోధ్య రామ మందిరానికి వచ్చే భక్తులకు ఉచితంగా వైద్య సేవలు అందిస్తున్నట్లు మెగా కోడలు తెలిపింది. తాజాగా అయోధ్య రాముడిని దర్శించుకున్న ఆమె అక్కడ ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం అత్యవసర సంరక్షణ కేంద్రాన్ని ప్రారంభించింది. దీనికి సంబంధించిన ఫోటోలను సోషల్ మీడియాలో షేర్ చేసుకున్న ఉపాసన సనాతన ధర్మం గురించి మా తాత చాలా నేర్పించారు. అయోధ్యలో సేవ చేసే అవకాశం లభించడం మాకు గొప్ప ఆశీర్వాదం లాంటిది. తాతయ్య మాటల స్ఫూర్తితోనే అయోధ్య రామ మందిరానికి వచ్చే భక్తులకు ఉచితంగా వైద్య సేవలు అందిస్తున్నాం. ఇప్పటికే తిరుమల, శ్రీశైలం, కేదార్నాథ్, బద్రీనాథ్లో అపోలో ఎమర్జెన్సీ కేర్ సెంటర్ ద్వారా భక్తులకు ఉచిత సేవలు అందిస్తున్నాం. ఇప్పుడు రామ జన్మభూమిలో సేవ చేయటం నా అదృష్టం.